మనలో చాలామంది దేవుడిని పూజిస్తారు. కాని ఎన్ని పూజలు చేసినా ఫలితం ఉండట్లేదా? అయితే ఆఖరిగా ఇలా చేసి చూడండి. ఖచ్చితంగా మీ కష్టాలన్నీ నెల తిరగకుండానే తీరిపోతాయి. ఎంతోమంది జీవితాలను కాపాడి వారిని గొప్ప స్థాయికి ఎదిగేలా చేసిన కొన్ని అద్భుతమైన జ్యోతిష్య పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో మీ కంటపడింది అంటే చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. మన జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం మీ కుటుంబానికి పితృదోషం ఉంటే మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితం ఉండదు. ఇది చాలామందికి తెలియని విషయానికి కాబట్టి ప్రతి అమావాస్య రోజున చనిపోయిన మీ పెద్దలకు నీటితో తర్పణం వదిలి నమస్కారం చేసుకోండి. పితృదోషాలన్నీ తొలగిపోయి తరతరాలు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఇక అత్యంత శక్తివంతమైన వ్రతాలలో ఏడు శనివారాల వ్రతం ఒకటి. జీవితంలో ఒక్కసారి అయినా సరే ఏడు శనివారాల వ్రతాన్ని చేయాలంటే ఈ మతాన్ని ప్రారంభించిన మూడు వారాలకి మీ కుటుంబంలో మంచి జరగడం ప్రారంభమవుతుంది. అయితే ఈ సప్త శనివారాల వ్రతాన్ని ఎలా చేయాలంటే ఏదైనా ఒక శనివారం ఈ వ్రతాన్ని ప్రారంభించి వరుసగా ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామిని పూజించాలి. మొదటి శనివారం ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటిని పూజగదిని శుభ్రం చేసుకోవాలి. వెంకటేశ్వర స్వామి పటం ముందు ఏడు పిండి దీపాలు వెలిగించాలి. ఒక్కో పిండి దీపంలో ఏడు వత్తులు వేసి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయాలి. వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన తులసి దళాలతో ఓం నమో వెంకటేశాయ అని నూటి ఎనిమిది సార్లు జపిస్తూ పూజించాలి. పూజలో నైవేద్యంగా బెల్లం కలిపిన వడపప్పు అలాగే కొన్ని రకాల పండ్లను నివేదించాలి. పూజ గదిలో స్వామివారి ముందు కూర్చుని స్వామికి ముడుపు కట్టాలి. ఒక పసుపు రంగు వస్త్రంలో ముద్ద కర్పూరం, రెండు తులసి దళాలు, పసుపు కుంకుమలు, కొన్ని అక్షతలు అలాగే దక్షిణగా ఏడు రూపాయల బిల్లలు వేసి మూడు ముడులు వేసి ముడుపు కట్టండి. మీ కోరికలు నెరవేరాలని స్వామి వారిని వేడుకుంటూ ముడుపు కట్టాలి. ఈ ముడుపును మీ పూజ గదిలోని వెంకటేశ్వర స్వామి పటం ముందు ఉంచి ఏడు శనివారాలు పాటు దీపారాధన చేయండి. ఏడు వారాల పూజ ముగిసిన తర్వాత ఎనిమిదో శనివారం ఆ ముడుపును మీ పూజ గది నుండి తీసి మీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్లి ఆ మడుపుతో పాటు కొంత డబ్బును హుండీలో వేయండి. ఇలా చాలా సులభంగా ఏడు శనివారాలు ఎవరైనా చేసుకోవచ్చు. అయితే ఆడవారికి మధ్యలో నెలసరి వస్తే ఆ వారం వదిలేసి మరో వారం చేసుకోవచ్చు. ఈ రథాన్ని చేసే ఆడవారు ఏడు శనివారాలపాటు మాంసాహారం తినకూడదు. అయితే ఈ రథాన్ని మేము చేయలేము అనుకునేవారు ప్రతి నెలలో ఒకసారి సంకటహర చతుర్థి వస్తుంది. ఈ ఒక్కరోజు వినాయకుడిని పూజించి ముడుపు కడితే మీ కష్టాలను తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇక ఈ శక్తివంతమైన రథాలతోపాటు ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటించాలి. అప్పుడే మీరు గొప్ప స్థాయికి ఎదుగుతారు. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత మీ ఇంటి బయట తూర్పుముఖంగా నిలబడి సూర్యదేవుడికి నమస్కారం చేసుకోండి.
ఒక నెల రోజులు పాటు ఇలా చేసి చూడండి, ఇక మీరు ఆశ్చర్యపోయే శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇంటి ముందు చీపురుతో శుభ్రం చేసి మీ ఇంటి గడప పైన పసుపు నీళ్లు చెల్లి ఇంటి ముందు ముగ్గు వేసుకోండి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇక డబ్బును ఆకర్షించే అత్యంత శక్తివంతమైన మొక్కలలో మనీ ప్లాంట్ మొక్క ఒకటి. మీ ఇంటి ఆగ్నేయ దిశలో మనీ ప్లాంట్ మొక్క ఉంటే చాలు, ఇక మీ ఇంటికి డబ్బు వరదలా వస్తూనే ఉంటుంది. అయితే మనీ ప్లాంట్ మొక్కకు నీళ్లు పోసేటప్పుడు ఆ నీటిలో కొంచెం పాలు కలిపి మనీ ప్లాంట్ మొక్కకు పోయండి. ఇలా చేస్తే మీ ఇంటికి అయస్కాంతంలా డబ్బు ఆకర్షిస్తుంది. ఇక మీ బీరువాలో డబ్బు పెట్టే ప్రదేశంలో ఒక చిన్న అద్దం ముక్కను పెట్టుకోండి. అద్దంలో డబ్బు ప్రతిబింబిస్తే మీ సంపద రెట్టింపు అవుతుందని వాస్తు నిపుణులు వివరిస్తున్నారు. అలాగే గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన గోవును పూజిస్తే చాలు, ఇక మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. గోమాతకు ఆహారంగా అరటి పండ్లు తినిపిస్తే మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. విపరీతమైన డబ్బును ఆకర్షించే యంత్రాలలో కుబేర యంత్రం ఒకటి. కాబట్టి ఒక చిన్న కుబేర యంత్రాన్ని తెచ్చుకొని మీ బీరువాలో పెట్టుకోండి. మీరు ఊహించిన విధంగా మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయ ఉండాల్సిందే. ఇంటి ముందు బూడిద గుమ్మడికాయ కట్టుకుంటే చాలా మంచిది. ఏదైనా ఒక అమావాస్య రోజున లేదా పౌర్ణమి రోజున ఒక బూడిద గుమ్మడికాయని తెచ్చుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి కట్టుకోండి. మీ ఇల్లంతా సుఖసంతోషాలతో నిండిపోతుంది. అలాగే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో కళ్ళు ఉప్పు ఒకటి. కాబట్టి వారానికి ఒకసారి మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ నీటిలో కొంచెం కళ్ళు ఉప్పు వేసుకొని స్నానం చేయండి. ఎంతటి నరదృష్టి అయినా వెంటనే తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. చాలామంది ఆడవారు ఉదయాన్నే తులసి మొక్కను పూజిస్తారు. కాని ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే తులసి పూజకి రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుందట. అలాగే చాలామంది ఆడవారు ఎప్పుడు పడితే అప్పుడు ఇంట్లో దీపారాధన చేస్తారు. కాని ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఆరు గంటల మధ్యలో దీపారాధన చేస్తే మీ పూజలన్నీ నేరుగా దేవుని చెంతకు చేరుతాయి. ఇక మీ పూజకు వీరెట్లు పుణ్యం ఫలితం లభించినట్టే. కాబట్టి ప్రతిరోజు కాకపోయినా కనీసం వారానికి ఒకసారి ఉదయాన్నే దీపారాధన చేయడం అలవాటు చేసుకోండి. అలాగే మీ ఇంట్లో దరిద్ర దేవత ఉంటే మీ ఇంట్లోకి ఎప్పటికీ లక్ష్మీదేవి అడుగుపెట్టదు.
కాబట్టి ఒక గిన్నెలో కళ్ళు ఉప్పును పోసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్లిపోయి దీంట్లోకి ధనలక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇక మనలో చాలామంది అప్పుల బాధతో సతమతమవుతూ ఉంటారు. అలాంటివారు ప్రతి మంగళవారం రోజున ఎవరికైనా పేదలకు బెల్లం దానం చేయండి. నెల తిరగకుండానే మీకు ఏదో ఒక రూపంలో డబ్బు వచ్చి చేరుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ మీ కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. ఆడవారైతే ఎడమ కాలికి, మగవారైతే కుడి కాలికి నల్ల దారాన్ని కట్టుకుంటే ఎవరు చెడు కళ్ళు మన పైన పడకుండా ఈ నల్లటి దారం రక్షిస్తుంది. అలాగే వారానికి ఒకసారి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. మీ ఇంటి గుమ్మం పచ్చగా ఉంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే బిల్వ వృక్షానికి చాలా శక్తి ఉంటుంది. ప్రతి సోమవారం బిల్వ చెట్టుకు నీళ్లు పోసి నమస్కారం చేసుకుంటే చాలు, ఎంతటి కష్టమైనా ఇట్టే తొలగిపోతుంది. ఒకసారి ఈ పరిహారం ప్రయత్నించి చూడండి. ఇక ప్రతి శనివారం రోజున రావి చెట్టు వద్దకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ప్రతి శనివారం రావి చెట్టుకు ఏడు ప్రదక్షిణాలు చేస్తే చాలు, అతి త్వరలోనే మీరు ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు గులాబీ పూలతో దేవుడిని పూజించండి. సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే పూజలో దేవునికి నైవేద్యంగా బెల్లం ముక్క నివేదించండి. దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుంది. మీ భర్త ఆదాయం బాగా పెరగాలంటే మీ ఇంటి ఉత్తర దిశలో నీటి కలశం పెట్టుకోండి. ఒక రాగి చెంబు నిండుగా నీళ్లు ఉత్తర దిశలో పెట్టుకుంటే ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు మహామృత్యుంజయ మంత్రం చదవండి. తద్వారా అనారోగ్య సమస్యలు తొలగిపోయి మీ ఆయుష్ పెరుగుతుంది. ఇక రాత్రిపూట నిద్రపోయే ముందు వంట గదిలో ఎంగిలి పాత్రలు లేకుండా చూసుకోండి. రాత్రిపూట ఎంగిలి పాత్రలో ఉంటే మీ ఇంటికి దరిద్రం వేటాడుతుంది. ఇక మీ చేతికి ఎంత డబ్బు వస్తున్నా అనవసరపు ఖర్చులు పెరుగుతుంటే మీ పర్సులో ఒక కర్పూరం బిళ్ళ పెట్టుకోండి. అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఆదాయం పెరుగుతుంది. అలాగే మీ ఇంటి ముందుకు ఏదైనా పక్షులు వస్తే వాటికి ఖచ్చితంగా ఆహారం వేయండి. పక్షులకు ఆహారం వేస్తే రాహుకేతు దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఇక మీ పనుల్లో పదే పదే ఆటంకాలు ఏర్పడుతుంటే ప్రతి బుధవారం గణపతి దేవాలయానికి వెళ్లి ఐదు ప్రదక్షిణాలు చేయండి. ఇక మీరు చేసే పనుల్లో విజయాలు సాధిస్తారు. జ్యోతిష్య శాస్త్రంలో శ్రీ సూక్తానికి చాలా శక్తి ఉంటుంది. ప్రతిరోజు శ్రీ సూక్తం చదివితే మీ ఇంటి ఐశ్వర్యం అంచెలంచెలుగా వృద్ధి చెందుతుంది. ఇక మానసిక ప్రశాంతతను కోరుకునేవారు ప్రతి సోమవారం శివలింగానికి నీటితో అభిషేకం చేయండి. ఈ విధంగా చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే శాశ్వతమైన పరిష్కారం లభిస్తుంది.